ప్రయారిటీ గ్రౌండ్స్ని కన్సిడర్ చేయలేదు, డిజేబుల్ కోటాని పట్టించుకోలేదు, స్పౌస్ని కన్సిడర్ చేయలేదు, రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ని అసలు విస్మరించారు, వాటికి ఊసే లేదు. సో ఈ వీటికి మెయిన్ కారణం కౌన్సిలింగ్ జరిపించకపోవడము. కౌన్సిలింగ్ జరిపించలేదు అని కూడా మా వాళ్ళు ఎవరు అడగట్లేదండి ఇక్కడ. కానీ మనం ఏదైనా మనం ప్రక్రియని, ప్రాసెస్ని చేసినప్పుడు అందరికీ సమన్యాయం అయితే జరగాల. ఆ సమన్యాయం జరగడంలో ఇక్కడ సమతుల్యత లోపం అయితే ఖచ్చితంగా ఏర్పడిందని చెప్పవచ్చు. ఎవరైతే మెరిట్ లేకుండా ఉన్నారో ఇక్కడ చాలా అంశాలు మేము గమనించడం జరిగింది. మెరిట్ లేకుండా ఉన్న వాళ్ళు చాలా మంది 5 కిలోమీటర్ల దూరంలో ప్లేస్మెంట్ ఆర్డర్ని తీసుకోవడం జరిగింది. ఎవరైతే మెరిట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా 80 కిలోమీటర్లు, 70 కిలోమీటర్ల దూరం వెళ్ళున్నారు. వీటికి కారణాలు కూడా తెలియాల్సి ఉంది. ఎందుకు ఇలా చేశారు అనేది అర్థం కావట్లేదు. డిపార్ట్మెంట్లో కొందరు నిర్లక్ష్య ధోరణి వల్ల ఇలా జరిగింది అనేది తెలుస్తుంది. ఎవరైతే ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళకి తెలుసు, వాళ్ళకి I mean వాళ్ళకి తెలుసుంటారో వాళ్ళకి మాత్రం దగ్గర దగ్గర ప్లేస్లు ఇచ్చుకొని తెలియని వాళ్ళకి దూరంగా వేయడం అనేది సమంజసం కాదు. డిజేబుల్ కోటానైతే పూర్తిగా గత 5 సంవత్సరాల నుంచి మా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైల్ను చూస్తున్న వారికి ఎవరు డిజేబుల్, ఎవరు స్పౌస్, ఎవరు మెరిట్లో ఉన్నారు కనీస అవగాహన లేకపోవడం చాలా బాధాకరం. సో ఇలాంటి అవగాహన లేకుండా నిర్లక్ష్య ధోరణితో డిజేబుల్ కోటాలో ఉన్న మెజారిటీ ఆఫ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా 70 కిలోమీటర్లు దాటించి ఈ రోజు ఒక వారం నుంచి వాళ్ళ కాళ్ళు అరిగేలాగా ఇట్లా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిప్పిస్తున్నారు. సరే, ఏదో చిన్న తప్పిదం జరిగిపోయింది. ఆ డిజేబుల్ కోటాలో ఉన్న 5-6 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పేర్లను తీసుకెళ్లి కలెక్టర్ గారి దగ్గరికి మళ్ళీ ఫైల్ పెడితే సిగ్నేచర్ అయ్యే అవకాశం ఉంది. సో అటువంటిది ఏమీ చేయకుండా కలెక్టర్ గారిని ఇక్కడ బూచిగా చూపించి మేము కలెక్టర్ గారికి ఫైల్ పెట్టాము, మీరు వెళ్ళి అడగండి, మీరు వెళ్ళి అడగండి అని చెప్పి మా ఎంప్లాయీస్ని కలెక్టర్ ఆఫీస్ చుట్టూ చూపించడం ఎంతవరకు సమంజసం అనేది మేము అడుగుతున్నామండి. సో ఇక్కడ వాళ్ళు క్లియర్గా ఇక్కడ తెలుస్తుందండి, మేము ట్రాన్స్ఫర్స్ అనే ప్రక్రియని మేము క్లోజ్ చేశాము. ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ తిరుగుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ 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 సొంత స్వప్రయోజనాల కోసము మీ చుట్టూ తిరుగుతున్నారు అని కలెక్టర్ గారికి పోర్ట్రేట్ చేశారు అనేది మేము భావిస్తున్నాము. ఎందుకంటే చిన్న తప్పిదం జరిగినప్పుడు వాళ్ళే ఫైల్ని కలెక్టర్ గారికి మూవ్ చేయాలి. మూవ్ చేయకుండా కలెక్టర్ గారి దగ్గర ఫైల్ ఉంది, బంగ్లాలో ఫైల్ పెట్టాము అని చెప్పని సుమారు ఒక 4 రోజుల నుంచి ఇక్కడ 50 మంది ఎంప్లాయీస్ని కలెక్టర్ ఆఫీస్ చుట్టూ వాళ్ళు I mean relieve కాలేదు, ఎక్కడ I mean గాల్లో ఉన్నట్లు అటు ఇటు తిప్పుతూ మిస్గైడ్ చేస్తూ ఎంప్లాయీస్ని ఇలా తిప్పడం అనేది సమంజసం కాదు అని మేము తెలియజేస్తున్నాము. సో అందరికీ కూడా సమన్యాయం జరిగి రీకౌన్సిలింగ్ జరిపించాలని కోరుకుంటున్నాము.